Welcome to Sky TV entertainment. ప్రాణప్రతిష్ఠ రోజు ప్రముఖ నటుడు కథానాయకుడు అయిన Suhas తండ్రయ్యాడు. Suhas భార్య లలిత పండంటి మగబిడ్డ జన్మనివ్వడం జరిగింది. దీంతో అతని ఫ్యామిలీ మొత్తం ఆనందంలో మునిగిపోయింది అనే చెప్పాలి. స్వయంగా Suhas ఈ విషయాన్ని తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా వెల్లడించాడు. Suhas తన ఇన్స్టాగ్రామ్ మగబిడ్డ ప్రొడక్షన్ నెంబర్ 1 అంటూ తన మార్క్ కామెడీ టైమింగ్ తో వచ్చాడు. అలాగే తన బిడ్డను చేతుల్లోకి తీసుకొని మురిసిపోతున్న ఫోటోని కూడా షేర్ చేశాడు. దీంతో అతని ఫాలోవర్స్ అంతా కంగ్రాట్స్ చెప్తూ తమ బెస్ట్ విషెస్ ను తెలియజేశారు. దీంతో Suhas పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. పలు షార్ట్ ఫిలిమ్స్ ద్వారా కెరియర్ ను మొదలుపెట్టిన Suhas అటు తర్వాత సినిమాల్లో ఛాన్సులు దక్కించుకున్నాడు. ఏజెంట్ సాయి శ్రీనివాస్, ఆత్రేయ మజిలీ, ప్రతిరోజు పండగే, డియర్ కామ్రేడ్, పడి పడి లేచే మనసు వంటి సినిమాల్లో నటించి మంచి పేరు సంపాదించుకున్నాడు. అతని క్రేజ్ కూడా పెరిగింది. అందుకే అతనికి హీరో ఛాన్సులు కూడా లభించాయని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో చేసిన కలర్ ఫోటో మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమా ఓటీటీలో రిలీజ్ అయ్యింది. ఆ తర్వాత రైటర్ పద్మభూషణ్ సినిమా థియేటర్లలో రిలీజ్ అయ్యింది. మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక Suhas హీరోగా నటించిన మరో cinema Ambajipeta marriage band release కి రెడీగా ఉంది.
హాయ్ అండి, నమస్తే. First of all thank you అండి చీఫ్ గెస్ట్ అందరికీ, శరత్ అన్న, ఎస్కేఎన్ అన్న, ప్రశాంత్ మెహర్, శైలేష్ అన్న, సాయి రాజేష్ అన్న, భరత్ అన్న, హను అన్న, మారుతి అన్న, అందరూ అన్నలే. నాకు ఇంత సపోర్ట్ ఇచ్చి ప్రతి ఈవెంట్కి, నాకు ఈ ఈవెంట్కి ఫోన్ చేస్తున్నప్పుడు అందరికీ భయం వేసింది, అంతే ప్రతి ఈవెంట్కి పిలుస్తున్నా ఈడేంటి ఇలా చేస్తున్నాడు అనుకుంటారేమోనని భయం వేసింది. కానీ ఫోన్ చేసి ఎప్పుడు అంతే జెన్యున్గా మాట్లాడతారు నా డైరెక్టర్స్ అందరూ. దానికి thank you so much అన్న, అందరూ వచ్చినందుకు, బ్లెస్ చేయడానికి. అండ్ చెప్పాలి, Dheeraj bro, thank you so much. మా ప్రొడ్యూసర్, ఆయన ఎంత ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు అంటే ఇంకా బ్రో ఇంకా ఇంకేమైనా చేద్దామా, ఇంకేమైనా చేద్దామా, చేసేసేయండి, ఆ ఫ్రీడమ్ ఇచ్చేసి అందరికి, టీం అందరికీ అంత సపోర్ట్ ఇచ్చాడు కాబట్టి ఇలాంటి ప్రోడక్ట్ వస్తుంది. Thank you so much Dheeraj bro. And Dushyanth, thank you so much, ఇలాంటి కథ రాసుకున్న నా దగ్గరికి తెచ్చినందుకు thank you so much. Very proud of you, thank you. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను ఇలాంటి సినిమా చేసినందుకు. శివాని, thank you. Heroine నా favourite actress. And Saranya, Jagadish, Nitin bro, Vinay, Surya, అందరికీ thank you. PK, thank you so much. వరుసగా కలర్ ఫోటో నుంచి రైటర్ పద్మభూషణ్ ఇది ఇరగ తీసేసాడు అసలు. ఎడిటింగ్ చాలా మ్యాజిక్ చేస్తాడు పీకే, చాలా అంటే చాలా మ్యాజిక్ చేస్తాడు, అంటే షాక్ అవుతూ ఉంటాం ప్రతిదానికి. Thank you రా, అంతే అలాగే వర్క్ చేయాలని, ఇంకా నాతో ఇంకా చేయాలని thank you. And Baig మా DOP, thank you so much Baig. ప్రతిరోజు చేయి తీసుకుని ముద్దు పెట్టుకునేవాడు నేను, అంత బాగా చూపించేవాడు నన్ను అందరినీ. మీకు సినిమా చూసినప్పుడు అర్థమైపోతుంది ఏంట్రా డిఓపి ఎరగదీసేసాడు.
అండ్ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్కి ప్రవీణ్కి, నవీన్, బిట్టు, వేణు అందరికీ thank you. మేము ఎంత కష్టపడ్డామో మాకు కొంచెం ఈజీ అయిందంటే వాళ్ళ వల్లనే. Thank you direction department. And Shekhar Chandra garu, thank you sir. Best work till date sir ఇది. అంతే, అద్దరిపోతుంది అంతే అంతే ఆయన మ్యూజిక్. నేను ఎమోషన్ కంట్రోల్ చేసుకున్నాను కదా, ఆయనకి ఏంది విన్నా సార్ ఇమీడియట్గా ఫోన్ చేసి 10 నిమిషాలు ఫోన్లో. Thank you so much sir. Cinema ఇండస్ట్రీలో జర్నీ అంటే ఒక సాధారణ మనిషి ఇల్లు కట్టుకోవటం లాంటిది. నేను నా ఈ జర్నీలో నా ఫ్రెండ్స్ సందీప్ కానీ, ప్రశాంత్ కానీ, మెహర్ కానీ వీళ్ళందరూ, అండ్ హను అన్న, శైలేష్ అన్న, వీళ్ళందరూ, భరత్ అన్న వాళ్ళందరూ, మారుతి అన్న వాళ్ళు, నా జర్నీలో ఒక ఇల్లు కట్టుకోవటానికి ఒక్కొక్క ఇటుక పేర్చి నాకు సహాయపడ్డారు. Thank you. ఫైనల్గా ఒక ఇల్లు కట్టుకున్నాను. మా సైడు ఇల్లు కట్టుకున్న తర్వాత గృహప్రవేశానికి కుంకుమ నీళ్ళలో చేపెట్టి గోడ మీద ఒక పెద్ద ముద్ర వేస్తారు. తర్వాత ఇంటి తర్వాత చాలా రంగులు వేస్తారు, చాలా ముస్తాబు చేస్తారు, కానీ ఆ అచ్చును మాత్రం ఎవరు టచ్ చేయరు. నా కెరియర్లో Ambajipeta marriage band cinema ఆ అచ్చు, దాన్ని మాత్రం ఎవరు టచ్ చేయలేరు. Thank you so much.
Wow, ఏమన్నా చెప్పారా? Thank you so much, Suhas. Yes, natural.